ఏర్పడుతుందా సీడు? Video start. ఓకేనా? మన గ్రామాలలోకి వస్తున్నాయి. వాటికి సరైన ఆహారం దొరకక చెట్లు నరికేయడంతో అనేక రకాల సందర్భాల్లో ప్రజలు మరియు కోతులు కూడా ఇబ్బందులు పడుతున్నాయి. ఆహారం దొరకక వాటి వల్ల ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాటి నిర్మూలనకు మేము సీడ్ బాల్స్ వెదజల్లే ప్రోగ్రాన్ని పెట్టుకున్నాం. ఒక నర్సరీ నుంచి తైవాన్ జామ, కాశ్మీర్ ఆపిల్, బత్తాయి, దానిమ్మ ఒక 12 రకాల విత్తనాలు తెప్పించి ఇక్కడ సీడ్ బాల్స్ వెదజల్లుతున్నాం. ఇక్కడ ఒక్క చెట్టు పెరిగినా అవి నేడు ఇక్కడ ఈ అడవిలో ఉండే జంతువులకు, జలచర రాశులకు ప్రతి ఒక్క దానికి దోహదం పడతాయి అనే ఒక ఆలోచనతోని ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమానికి మా ప్రెస్ క్లబ్ నుండి మా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి గారు కూడా ఇంత కష్టమైన ఈ గుట్టెక్కి మరి ఈ యొక్క వినూత్న కార్యక్రమం దీన్ని ప్రజలలోకి తీసుకుపోవాలనే ఒక మంచి ఆలోచనతో వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రెసిడెంట్ గారిని మాట్లాడవలసి.
రాయికల్ పట్టణానికి చెందిన సీనియర్ పాత్రికేయుడు, అదేవిధంగా సామాజికవేత్త, అటు మండల వ్యాప్తంగా గ్రామాలలో కూడా ప్రజా చైతన్య ఉద్యమాలతోటి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నటువంటి చింతకుంట సాయి కుమార్ ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని, కోతులు అడవులను వదిలిపెట్టి జనజీవనంలోకి సంచరిస్తున్నాయి, వాటిని నిర్మూలించాలి, అవి ఎక్కడికి వెళ్ళైతే వచ్చినాయో అదే ప్రాంతానికి తిరిగి వెళ్ళాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో, అంటే వానరాలను జనజీవనంలో ఒక లేకుండా వాటి అడవులలోనే ఉండే విధంగా ఈ యొక్క వినూత్న కార్యక్రమాన్ని, అంటే అక్కడ అడవులలో లభించేటువంటి పండ్లు కానీ కాయలు కానీ లేకపోవడంతో దినదినం అడవులు అంతరించిపోవడంతో, అంటే వాటికి సంబంధించిన తినే ఆహార పదార్థాలకు సంబంధించిన మొక్కలను కూడా ప్రకృతి వైపరీత్యాల వల్ల నాశనం కావడంతో ఈరోజు అడవులను వదిలిపెట్టి గ్రామాల్లోకి రావడం జరుగుతుంది. దీంతో జనజీవాలు స్తంభించిపోయి ఓ పక్క ఇండ్లపైన గూన పెంకలు కానీ అలా తీసేసి ఇండ్లు చాలా రకాలుగా దెబ్బతినడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా పిల్లలు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి దీన్ని నిర్మూలించేందుకు సామాజిక వేత్త అయినటువంటి చింతకుంట సాయి కుమార్ తీసుకున్నటువంటి కార్యక్రమం ఈ సీడ్ బాలు విసిరే కార్యక్రమం ఈ యొక్క రాయికల్ మండలంలో కట్కాపూర్ వెన్నముద్దల గండి అడవి ప్రాంతం లోపల కార్యక్రమం చేపట్టడం చాలా శుభపరిణామం. ఇటువంటి సామాజిక కార్యక్రమాలు మరెన్నో చేపట్టి అందరికీ మంచి లాభాలను చేకూర్చే విధంగా సాయి కుమార్ పాటుపడాలని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
చాలా మంచి ఆలోచన. వాస్తవంగా మనం చేయాలనుకోవడం ఇది గొప్ప విషయం. సాయి కుమార్ చాలా రోజుల నుంచి అంటున్నాడు, మనము సీడ్ బాల్స్ వేద్దామన్నా అటు పోయి గుట్టల పక్కకు పోయి చేద్దామంటే సరే సరే అనుకుంటూ లేట్ చేసాం వాస్తవంగా. కాకపోతే దీని యొక్క అర్థం తెలిసినాక సరే ఇది మనం చేయదగిందే అనే ఒక ఆలోచనకు వచ్చినాం. వాస్తవంగా ప్రతి ఒక్క పట్టణంలో కానీ గ్రామంలో కానీ కోతుల పెడుతుంది. సరే పక్షులు కూడా ఆల్రెడీ కోతులు ఏంటంటే వాటికి సంబంధించిన వాటికి దొరికే ఆహారం అడవుల్లో దొరికితే అవి మనుషుల దగ్గరికి రావు. అవి దొరకక ఏం చేస్తున్నాయి, ఇళ్ళపై దాడి చేస్తున్నాయి, వస్తున్నాయి. సో గాయపరచడం అటువంటి జరుగుతున్నాయి. సో వీటిని అంతమొందించేందుకు ఒక మంచి ఆలోచన చేసింది. సో ఆల్రెడీ తాట్లవాయి, కట్కాపూర్ ఈ గుట్టల మీద వేస్తే ఆల్రెడీ ఇక్కడ ఇవి సరే మన వర్షాకాల సీజన్ కాబట్టి కంపల్సరీ ఇవి పెరిగి ఇంత పండ్లు ఫలాలు వస్తే ఎంతో కొంత లాభం జరుగుతున్న ఆలోచన. సో ఈ ఆలోచన వచ్చినందుకు సాయి కుమార్ని అభినందిస్తూ మా వంతుగా ఈ సహాయం చేస్తున్నాం. Thank you.
అరే ఒకసారి గిటు చూడుర్రే.
ఫోటోలో పోజులు ఇచ్చినట్టుండదు, పని చేస్తున్నట్టున్నాను.
అట్లా అలా కూడా పాప దాన్ని ఊహించుకొని కొట్టుకున్నాం. బాగా దూరం పోతుంది.
అందరు కలిసి చేయాలి బా.